రెండవదిగా మన బాధ్యత సంఘ బాధ్యత. ఏంటి సంఘ బాధ్యత? సంఘములో ఒక సభ్యుడిగా, సభ్యురాలిగా సంఘము కొరకు ప్రార్థించుట, సంఘములో పనిచేయుట, సంఘము కొరకు ప్రయాసపడుట, సంఘ నిర్మాణ విషయంలో నీ పాత్రను పోషించుట, ఇదొక బాధ్యత. దేవుని మహాకృపను బట్టి నా అదృష్టం అని నేను అనను, కానీ నా దేవుని కృప అని నేను అంట. ఆయన కృపను బట్టి ఈ బాధ్యతలన్నీ నెరవేర్చడానికి దేవుడు నాకు సహాయం చేశాడు. ఏ సంఘానికైతే నేను విశ్వాసిగా వెళ్ళానో ఆ సంఘం యొక్క అభివృద్ధి కొరకు ప్రార్థన చేయటం, ప్రతి ఆదివారం ఎవరో ఒక నూతనాత్మని సంఘానికి తీసుకొని వెళ్ళటం, దైవజనునికి పరిచయం చేయటం, ఆ సంఘ అభివృద్ధి కొరకు, సంఘములో నూతనాత్మలో చేర్చబట్ట కొరకు, సంఘములో ఒక సభ్యుడిగా అన్యజనులకు సువార్త చెప్పి అన్యజనుల కోసం ప్రార్థన చేసే ఒక పాత్ర కూడా నేను పోషించా. విశ్వాసిని నేను ప్రార్థన చేయటం ఏంది, అది పాస్టర్లు చేయాల్సిన పని కదా అని నేను అనుకోలా. నేను ఇలాగ సిద్ధపడి రక్షణ పొంది ఒక సంఘంలో సభ్యుడిగా కొనసాగుతున్న వేళ కుటుంబ బాధ్యతలు నెరవేరుస్తానే ఒక సంఘానికి వెళుతూ సంఘములో నా పాత్ర ఏంటి అని నేను పోషించాల్సిన పాత్ర ఏదైతే ఉందో అది పోషించడానికి నేను ఇష్టపడ్డా. అంతేకాదు, వాక్యం వింటున్న వ్యక్తిగా, ఆత్మలో ఎదుగుతున్న వ్యక్తిగా, ఒక విశ్వాసిగా ఉన్న నేను మార్కు సువార్త 16వ అధ్యాయం 16, 17 వచనాలు ఎరిగిన వాడినై ఇతరులకు ప్రభువుని ప్రకటించే బాధ్యత పాస్టర్స్ మీదే కాదు, నా మీద కూడా ఉంది అని ఎరిగి నేను కూడా ఇతరులకు యేసయ్యని పరిచయం చేయటం మొదలుపెట్టా వ్యక్తిగత సువార్త ద్వారా. నేను విశ్వాసినండి, పనిచేసుకునేవాణ్ణి. పనిచేసే స్థలములో కావచ్చు, ఇంట్లో కావచ్చు, వీధిలో కావచ్చు, హోటల్లో తినే దగ్గర కావచ్చు, ఎక్కడ అవకాశం వస్తే అక్కడ అందరికీ యేసయ్యని పరిచయం చేయటానికి ప్రయత్నించా. మరి బాధ్యత అది సమాజంలో ఆత్మల్ని రక్షించాల్సిన బాధ్యత. కొంతమంది పిచ్చోడు అన్నారు, కొంతమంది ఆడికి మైండ్ పోయింది అన్నారు నా ఫ్రెండ్సే, కొంతమంది ఆడు సోదోడు అయ్యాడు అన్నారు. వాడేందిరా దొరికినోడు కల్లా యేసు ప్రభు యేసు ప్రభు అని చెప్పి మైండ్ తింటున్నాడు అన్నారు నా గురించి. నేను ఈ బజార్లో కనపడితే ఆ బజార్లో జంపాడు, ఎందుకు దొరికితే యేసు ప్రభు గురించి చెబుతానేమో అని.
రకరకాలుగా అనుకున్నాను. ఎవడేమనుకుంటే నాకే, నా బాధ్యత నేను నెరవేర్చాలి అని కుటుంబానికి జరిగించాల్సిన న్యాయం కుటుంబానికి, సంఘములో నేను ఉండాల్సిన విధంగా ఉండాల్సిన, అక్కడ నెరవేర్చాల్సిన బాధ్యత సంఘంలో, బయట సమాజంలోకి వచ్చినప్పుడు సమాజాన్ని రక్షించాలి గనుక కొందరికైనా నా ప్రభువుని పరిచయం చేయాలన్న బాధ్యత అది నెరవేరుస్తూ, ఇతరుల కోసం చేతులుంచి ప్రార్థన చేసే మెట్టు కూడా నేను తీసుకున్నా. రోగులు ఉన్న కుటుంబాలు నన్ను పిలిచినప్పుడు నేను వాళ్ళ గృహాల్లోకి వెళ్ళి రోగుల మీద చేతులుంచి వాళ్లకు నూనె రాసి ప్రార్థన చేసిన అనుభవాలు నాకున్నాయి. నేను విశ్వాసిగా ఉన్నప్పుడే. నేను అప్పుడు పాస్టర్ నేను కాదు. అదేంది చేతులు ఉంచాల్సింది అయ్యగారులు కదా, పాస్టర్లు కదా అంటే, స్వస్థత కోసం ఎవరైనా చేతులు ఉంచవచ్చు. స్వస్థత ప్రార్థన చేయునప్పుడు నీకు విశ్వాసం ఉంటే, నీకు ధైర్యం ఉంటే చేతులుంచి నువ్వు ప్రార్థించవచ్చు. ఇది విశ్వాసులందరికీ దేవుడిచ్చిన స్వేచ్ఛ. మీరు చేతులుంచుట వలన రోగులు స్వస్థత నొందెదరు అని రాసుంది. ఎవరి బాధ్యత ఇది? మనందరి బాధ్యత. నిజంగా మనందరం, మీరందరూ నాలాగా తయారయ్యారనుకో, మీ సమాజాలన్నీ రక్షణలోకి వస్తాయి, చాలామంది రక్షించబడతారు. బాధ్యత మనకు దేవుడు అప్పగించిన బాధ్యతలన్నీ నెరవేర్చుటయే భూమి మీద మనకున్న కర్తవ్యం అనేది తీసుకో.